హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? సో ఈరోజు నేను వచ్చి వెజిటేబుల్ స్టాండ్ పెట్టుకున్నాను స్టీల్ది ఇంట్లోకి. అది ఎలా వచ్చిందని అన్ అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను మీకు. సో ఇదండి నేను పెట్టుకున్నది. సో ఫోటోలో ఇంకా కొంచెం పెద్దగా అనిపించింది, పర్లేదు మీడియం సైజ్ వచ్చింది. ఇది వచ్చి మనకి స్టీల్ అండి, స్టీల్ ఇలా కింద వీల్స్ వచ్చాయి. మనం వెజిటేబుల్స్ వేసుకొని మనం కిచెన్లో పెట్టుకోవచ్చు, ఎక్కడికైనా కావాలన్నా ఇలా మూవ్ కూడా చేసుకోవచ్చు. ఇది వచ్చి నేను ఫ్లిప్కార్ట్లో పెట్టుకున్నానండి. దీని ప్రైస్ వచ్చి six hundred and sorry sorry eight hundred and fifty rupees. So కొంచెం ప్రైస్ అయితే ఎక్కువే పడింది, స్టీల్ది కదా. మనకి దీంట్లోనే ప్లాస్టిక్ ఉన్నాయి, అవి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్కే వస్తాయి. కాకపోతే మనకు ప్లాస్టిక్ చాలా రోజులు ఉండదు స్ట్రాంగ్గా, ఇదైతే బాగా స్ట్రాంగ్గా ఉంటుంది. త్రీ లేయర్స్ వచ్చాయి. సో అందుకని eight hundred and fifty rupees పెట్టి తీసుకున్నాను. వీల్స్ కూడా బాగా స్ట్రాంగ్గా ఉన్నాయండి, బాగా ఈజీగా మూవ్ అవుతున్నాయి. ఇందులో నేను ఆనియన్స్, పొటాటో, టొమాటోస్ అలాంటివి పెట్టుకొని కిచెన్లో ఒక మూల పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఇదైతే నాకు బాగుందండి, మీడియం సైజు. మనం ఇంకా కొంచెం పెద్దది కావాలన్నా పెద్ద సైజులో కూడా పెట్టుకోవచ్చు. అది ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ ప్రైస్ రేంజ్లో ఉంటాయి. బాగా స్ట్రాంగ్గా ఉంది. నా రేటింగ్ అయితే ఎయిట్ అవుట్ ఆఫ్ టెన్ అండి. ఇంకా కొంచెం పెద్దగా వస్తే ఈ ప్రైస్లో బాగుంటుంది అని నేను నేను ఫీల్ అవుతున్నాను. మీరు మీకు ఎలా అనిపించింది ప్రోడక్ట్ అనేది కామెంట్ చేయండి. Like, share and subscribe to Masti Manasa.